ఏపీ సీఎం చంద్రబాబుతో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సమావేశమయ్యారు. ఉండవల్లిలోని సీఎం నివాసంలో ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులపై చర్చించారు. చంద్రబాబుతో సమావేశం తర్వాత పీయూష్ గోయల్ గుంటూరు పొగాకు బోర్డు కార్యాలయానికి వెళ్లనున్నారు. అక్కడ పొగాకు రైతుల సమస్యలపై అధికారులతో సమీక్ష చేయనున్నారు. Breaking news చూస్తున్నాం. ఏపీ సీఎం చంద్రబాబుతో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ సమావేశమయ్యారు. ఉండవల్లిలోని సీఎం నివాసంలో ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రాజెక్టులపై చర్చించారు. చంద్రబాబుతో సమావేశం తర్వాత పీయూష్ గోయల్ గుంటూరు పొగాకు బోర్డు కార్యాలయానికి వెళ్లనున్నారు. అక్కడ పొగాకు రైతుల సమస్యలపై అధికారులతో సమీక్షించనున్నారు.